Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ఇడ్లీ అండి. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే మీ హోమ్ పేజీకి చేరుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇది మిక్సీలో వేసుకొని కొంచెం మెల్లిగా తిప్పుతూ మనము కాస్త గ్రైండ్ చేసుకోవాలి. అంటే లావుగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం చిన్నగా ఇలా మనకి రవ్వలాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మన రవ్వ మునిగేంతవరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ నాననివ్వాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఇది కూడా మనము సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము మినపప్పుని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని పక్కన పెట్టేసి మనం ముందుగానే సిక్స్ అవర్స్ నానపెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, గోధుమ రవ్వని దానిపైన ఉన్న వాటర్ అనేది వంపేసుకొని చూడండి, గోధుమ రవ్వ చక్కగా నానింది కదా మనకి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ పిండి ఈ రవ్వలో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి, ఇదే కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి. ఈ విధంగా కలిపి దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటేనే మనకి ఇడ్లీలు అనేవి చక్కగా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ నానితే సరిపోతుందండి, ఓవర్ నైట్ ఏం అవసరం లేదు. చూడండి, నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నాను. నేను వన్ నైట్ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను. పొంగింది కదా మన పిండి అనేది, చక్కగా బబుల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా మనము ఇడ్లీలు పెట్టేసుకోవడమే. రెగ్యులర్గా ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలండి. ఈ విధంగా నేను ప్లేట్స్ అన్నింటిలో పిండి పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ వాటర్ని ఫ్రీ హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనము ఇడ్లీ ట్రే ఉంది కదా, దాన్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి మన ఇడ్లీ అనేది చక్కగా పొంగింది కదా. ఇంక ఇప్పుడు మనము వీటిని సర్వింగ్ బౌ బౌల్లోకి తీసేసుకుందాము. ఇడ్లీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా. దీన్ని పల్లి చట్నీ ఇంకా టమాటో అల్లం చట్నీ దేంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సాంబార్తో కూడా చాలా బాగుంటుందండి. ఒక తుంచి చూపిస్తున్నాను చూడండి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉందో. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీ కంటే కూడా ఇది చాలా చాలా సాఫ్ట్గా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా హెల్దీ కదా. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. Thank you for watching.